Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome to my channel Bluetooth Jaya Vlog'S. చాలా చాలా డేస్ తర్వాత మీ ముందుకు అయితే వీడియో మాట్లాడడానికి వచ్చానమాట. మీకైతే చాలా చాలా నేను అంటే మీకు వీడియోస్ పెట్టకపోవడంతో ఏంటంటే మీకు అన్నది మేము అనేది ఏంటంటే తెలియలేకపోతుంది కదా. ఈసారి నుంచి ఏంటంటే చాలా చాలా మంచి వీడియోస్ వస్తే నేను పెడతాను. ఎందుకంటే గైస్ మీకైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పాలన్నమాట. అది చెప్పే ముందు ఏంటంటే చాలా మంచి గుడ్ న్యూస్ అనమాట. ఆ చెప్పే ముందు ఏంటంటే చాలామంది ఏంటంటే మా ప్రీవియస్ వీడియోస్ ఏంటంటే లడ్డు ఎక్కడుంది, లడ్డు ఏమైంది, లడ్డుతో వీడియోస్ అన్ని చేయట్లు చాలా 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 ఫస్ట్ వీడియోలు అడిగారు, ఆ వీడియోలు అడిగారు, ఆ వీడియోలు ఇన్స్టాలో మెసేజ్లు కానీ కమెంట్ బాక్స్లు కానీ అన్నీ అవే వస్తున్నాయి గైస్. అది క్లియర్ చేద్దామని నేను వచ్చాను అనమాట. ఆ గుడ్ న్యూస్ కూడా చెప్తాను అనమాట గైస్. యాక్చువల్లీ ఏంటంటే గైస్ ఇప్పుడు లడ్డుకు నాకు గొడవ వేయడం అవ్వడం మాత్రం కరెక్టే, కానీ ఏంటంటే ఇప్పుడు నార్మల్గా మేమైతే మాట్లాడుకుంటున్నాం, చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం అన్నమాట. ఓకేనా? మేబీ నాకు ఎందుకైనా తీసుకురావట్లేదు, ఎందుకైనా ఇలాగ అవ్వట్లేదు అని చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట. గైస్ మీ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటి అనేది నేను చెప్తాను ఒకసారి, ఓకేనా గైస్? ఇవి గైస్ ఇప్పుడైతే నాకైతే అబ్రోడ్ అయితే నేను ప్లాన్ చేశాను గైస్. నేనైతే అబ్రోడ్ వెళ్ళబోతున్నాను అనమాట. యాక్చువల్గా పైన చూడండి, నేను పక్కన డిస్క్రిప్షన్లో వేసాను అనమాట వీడియో ఫోటో. నాకైతే ఆఫర్ లెటర్ వచ్చింది, ఓకేనా? నేను ఎప్పుడు మార్చిలో పెట్టాను గైస్. మార్చిలో పెడితే మార్చిలో ఆఫర్ లెటర్ వచ్చింది. నాకైతే రీసెంట్గా అయితే కాల్ వచ్చిందనమాట, నువ్వు పలానా పలానా డేట్స్కి అయితే నువ్వు బయలుదేరాలి అని అనగాలే నాకు ఒక పక్క హ్యాపీనెస్, ఒక పక్క అదే కొంచెం ఫ్యామిలీని వదిలేసి దూరంగా వెళ్ళాలి అని చిన్న గిల్ట్ ఫీలింగ్ అనేది. హాయ్ గైస్, వీడియో చూసే ముందు మీకు అయితే మంచి ప్రోడక్ట్ కోసం వచ్చానమాట. అదే చూపిస్తాను చూడండి ఒకసారి. అదే చూసారా, అగోరో హ్యాండ్ మసాజర్ గైస్, ఇది చాలా బాగుంటుంది. ఇదైతే నేను మా డాడీ కోసం అయితే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఇది ఎలా యూజ్ చేయాలి అని చెప్తాను చూడు. మా డాడీ
ఇప్పుడు మా డాడీ కోసం తొందరగా వస్తే ఇంట్లో నుంచి, ఆ ఇంట్లో నుంచి.
గైస్ చూసారు గైస్. యాక్చువల్ ఏంటంటే గైస్ మా డాడీ వేటకి వెళ్తారు కదా, వేటకి వెళ్తాడంటే బాడీ పెయిన్స్ వచ్చేయడం, లెగ్ పెయిన్స్ వచ్చేయడం అని చాలా బాధపడ్డాడు అనమాట. దాన్ని బట్టి ఏంటంటే నేనైతే అగోరా వారిది హెయిర్ మసాజర్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి ఎలా ఉందో యూజ్ చేస్తాను చూడండి. హెయిర్ డేర్ మా డాడీకి ఎలా యూజ్ అవుతుందనే డాడీ ఎక్స్ప్రెషన్స్ అని చూడండి. 4 టూల్స్ ఇస్తారన్నమాట. 4 టూల్స్, 1 2 3 4.
డాడీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఇది కూడా ఏంటంటే గైస్, మీ పెద్దవాళ్ళకి కానీ మీ మమ్మీకి కానీ మీ డాడీకి కానీ ఇంకా పెద్దవాళ్ళు ఎవరున్నా సరే బాడీ పెయిన్స్ వర్క్ చేసి వస్తారు కదా, వాళ్ళకైతే ఇది చాలా యూజ్ ఉంటుంది అనమాట. నేను దీని డిస్క్రిప్షన్ కానీ దీని లింక్ కానీ కింద నేను నా బయోలో పెడతాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. చాలా బాగుంటుంది, చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట ఇది. ఓకే గైస్, బాయ్ బాయ్. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోతున్నాం. గిల్టీ ఫీలింగ్ అయితే వస్తుంది గైస్. బాగా ఆలోచించాను, వచ్చాక వెళ్ళాలా వద్దా ఏంటి అని మా వైఫ్ని అడిగాను, మా మమ్మీని అడిగాను, మా డాడీని అడిగాను. అడిగిన తర్వాత మా మమ్మీకి అయితే వెళ్ళడానికి అస్సలు ఇష్టం లేదు గైస్. మా మమ్మీకి అయితే, మా మమ్మీ నాకు చెప్పగాలే చాలా అయితే చాలా ఏడిస్తుంది. నేను కూడా చాలా బాధపడ్డాను, అమ్మా ఏడద్దమ్మా ఇలాగమ్మా. నేనైతే క్లారిటీగా చెప్పాను గైస్. ఏమి ఎలా చెప్పానంటే, ఇప్పుడు నాకు నేను ప్రజెంట్ చేసే జాబ్ అయితే ఏంటంటే ఉంది, నాకు 20K salary వస్తుంది గైస్, ఓకేనా. మమ్మీ నాకు ఈ 20K salary సరిపోవట్లేదు. సరిపోవడం అంటే నీకు ఎంతకాలం ఈ 20K salary అనేది మేము ఇలాగా రొటేషన్ చేసుకుని ఉంటుంది అని మా మమ్మీకి చాలా క్లారిటీగా చెప్పాను. వెళ్తే నాకు ఇప్పుడు వచ్చిన శాలరీ అయితే చాలా మంచి శాలరీ అనమాట, చాలా బెస్ట్ శాలరీ నేను చేసే వర్క్కి. అదే వర్క్ అనేది మీకు లాస్ట్లో చెప్తాను గైస్, ఓకేనా. మా మమ్మీకి చెప్తే ఆయన వద్దురా వద్దురా నాన్న వద్దురా నాన్న వద్దురా నాన్న అని మమ్మీ అంటుంది. మమ్మీకి చాలా దగ్గరుండి కూర్చోబెట్టి నీట్గా కూర్చొని మాట్లాడి, మమ్మీ ఇది పొజిషన్, ఇది పొజిషన్, ఓకేనా. మనం ఉన్న ఈ నాకు వచ్చిన శాలరీకి మనం ఏంటంటే సరిపోవట్లేదు. సరిపోవడం అంటే సరిపోతుంది కానీ ఎంతకాలం అని ఈ శాలరీతో ఉండిపోతాం మమ్మీ. నేను అయితే అబ్రాడ్ అయితే నేను ప్లాన్ చేశాను, నువ్వేం కంగారు పడద్దు, నేను హ్యాపీగా ఉంటాను, నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉండు, నేను కూడా హ్యాపీగా ఉంటాను అని చెప్పాను గైస్. మమ్మీ కూడా ఏడ్చుకుంటూ ఎందుకు రా అలాగా మా మమ్మీకి మైండ్ అయితే వాష్ బాగా చేస్తానమాట. సరే అన్నట్టు వరకు వచ్చిందనమాట. ఇప్పుడైతే మా వైఫ్కి కూడా చెప్పాను, అమ్మా నాకు వెళ్ళాలా వద్దానమ్మా, వెళ్ళాలా వద్దమ్మా అని అడిగితే, ఏంటి అది కాదండి, మా వైఫ్ కూడా చాలా మంచి ఏంటంటారు చెప్పింది అనమాట. ఏంటి ఇప్పుడు కానీ వెళ్ళారనుకోండి మన ఫ్యూచర్ లైఫ్ మనకే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక్క 2 years వెళ్ళేసి వచ్చిన తర్వాత ఒక 2 years వెళ్ళి వచ్చిన తర్వాత మన లైఫ్ చాలా బాగుంటుందండి, ఒకసారి మీరు కూడా కూర్చొని ఆలోచించండి అని మా వైఫ్ కూడా చాలా చెప్పింది. నేను కూడా అది దానికి అగ్రి అయ్యాను అనమాట. అవునమ్మా అది రైటేనమ్మా, నువ్వు చెప్పింది కూడా రైటే, కానీ ఏంటంటే నీకు నాకు లాంగ్ డిస్టెన్స్, ఇప్పటికే చాలామంది లాంగ్ డిస్టెన్స్ లాంగ్ డిస్టెన్స్ అని అంటున్నారు కదా, దానికి ఇంక చూస్తే ఇంకా లాంగ్ డిస్టెన్స్ కదా అని అంటే ఎవరు ఏమనుకుంటే ఏంటంటే మన బతుకు తెరువు కోసం మనం ఉంటున్నాం వెళ్తున్నాము, అది ఒకసారి ఆలోచించండి అన్నట్టుగా చెప్పింది అనమాట. సరేనమ్మా అయితే నేనైతే ముందడుగు వేస్తాను అని మమ్మీ సపోర్టు, మా వైఫ్ సపోర్టు, మా డాడీ సపోర్టు, మొత్తం ముగ్గురు సపోర్టు, మా ఫ్యామిలీ మెంబర్ సపోర్టు అన్నీ తీసుకున్నాను అనమాట. వాళ్ళు కూడా వెళ్ళు పర్లేదు బాగానే ఉంటుందిలే కంగారేమొద్దు అని అన్నట్టుగా అన్నారు. సరేనా నేను కూడా అయితే ఒక ముందడుగే తీసాను అనమాట. ఈ విషయం చెప్దాం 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 చెప్దామని మీకు వీడియోస్లో చెప్దాం చెప్దాం చెప్దామని చాలా టైం అయితే వెయిట్ చేస్తాను. అంటే మనకైతే ఆఫర్ లెటర్ అయితే నాకైతే మార్చ్ 10th వచ్చింది గైస్. నాకు ఆఫర్ లెటర్ అయితే ఒక పైన డిస్క్రిప్షన్ వేస్తాను చూడండి. ఆఫర్ లెటర్ అయితే నాకు మార్చ్ 10th వచ్చింది. ఆ మార్చ్ 10th వచ్చిన తర్వాత నాకు మెడికల్ అయ్యి ఒక 25 days అవుతుంది. మెడికల్ అయ్యి 25 days అవుతుంది. నాకు ఆఫర్ లెటర్ 3 months అవుతుంది. బట్ ఈ నాకు కాల్ రావడానికి అయితే దానికోసం చాలా వెయిటింగ్ చేశాను అనమాట. యాక్చువల్లీ మెడికల్ చేసేటప్పుడు కూడా మీకు వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకు రాకముందని ఇప్పుడైతే నాకు కాల్ వచ్చిందనమాట. కాల్ రావడంతో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు date June 19th. ఈరోజు నేనైతే 21stకి బయలుదేరుతున్నాను అనమాట. 21stకి అయితే ముంబై నుండి ముంబై టు ఫ్లైట్ అనమాట. మీకు అన్ని ప్రతి వీడియో ప్రతిదీ మీకు అన్ని అప్డేట్ అయితే ఇస్తాను అనమాట. ఇప్పటి నుంచి అయితే మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను గైస్. మీరు మీ సపోర్ట్ చేస్తే నేను హ్యాపీగా నేను మంచి మంచి వీడియోస్ అయితే మంచి మంచి అన్నీ నేను పెడతాను గైస్, ఓకేనా? నాకు ఇంకోటి ఏంటంటే రిక్వెస్ట్ చెప్తున్నాను గైస్, కొంచెం నేను తప్పుగా మాట్లాడితే ఏమైనా ఏ క్వశ్చన్స్ ఉన్నా సరే కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను దానికైతే నేను రిప్లై ఇస్తాను ప్రతి వాళ్ళకి, ఓకేనా గైస్? ఇంకా నేను చెప్పవలసింది అయితే ఏట్లేదు. చడ్డుని తీసుకొచ్చొచ్చు కదని, ముందే తీసుకొచ్చొచ్చు కదని, ముందే తీసుకొచ్చొచ్చు కదని అని చాలామంది కూడా అడిగారు. ముందే రావడానికంటే కొన్ని కొన్ని రీజన్ వల్ల అయితే లడ్డు రాలేకపోయింది. దాన్ని బట్టి నేను కూడా టైం తీసుకున్నాను. ఎలాగ మాట్లాడుకుంటున్నాం కదా తీసుకురావచ్చు అని మేము ప్లాన్ చేసుకున్నాం. అంటే సపరేట్ ఇల్లు తీసుకోవడం, ఏదో ప్లాన్ చేసుకోవడం, లేకపోతే డబల్ బెడ్రూమ్ తీసుకోవడం అని అన్నీ చేసుకుంటున్నాం అన్నమాట. ఇంతలోపు చేసుకున్న టైంకి సడన్గా ఈ కాల్ రావడం నేను చాలా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాధ కూడా ఉందన్నమాట. అన్నీ ప్లాన్ చేసుకున్న తర్వాత అన్నీ మాట్లాడుకొని, ఫోన్ మాట్లాడుకోండి, ఇలా చేద్దామండి అలా చేద్దామండి అన్నీ మాట్లాడుకున్న తర్వాత వెంటనే మళ్ళీ మనం ఇలా రావడం నాకైతే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక పక్క హ్యాపీగా ఉంది, ఒక పక్క బాధగా ఉంది.
అండ్ ఒక పక్క నా కెరియర్ కూడా, నా ఫ్యూచర్ కూడా బాగుండాలి అని నేను అదొకటి మైండ్లో పెట్టుకుని అయితే నేను అబ్రాడ్ అయితే నేను వెళ్తున్నాను గైస్, ఓకేనా? మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా మమ్మీని, మా డాడీని అందరినీ పిలిచి వాళ్ళ రియాక్షన్ ఏంటో అనేది మీకైతే వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేనైతే ఇక్కడితో అయితే వీడియో అయితే ఆపుతున్నాను గైస్, ఓకేనా? Please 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 support చేయండి. ఇంకేదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు వెంటనే క్వశ్చన్ చేసేయండి. నాకైతే అస్సలు వైజాగ్లో టైం లేదు. మినిమం ఇంకొక వన్ డే ఉంది, రేపు వన్ డే ఉంది అంతే ఖాళీ. దాని తర్వాత నేనైతే ఇంకా నేను చాలా చాలా బిజీ బిజీ అయిపోతాను. ఏదైనా క్వశ్చన్స్ వెంటనే చేస్తే నేను వెంటనే ఎయిర్పోర్ట్లో నుంచి మీకు వీడియో చేసి పెట్టేస్తాను గైస్, ఓకేనా? Really thank you so much. Please support you guys. And ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఏదైనా తప్పుగా మాట్లాడితే I'm sorry guys, ఓకేనా? ఏదైనా డౌట్కి మీ డౌట్ క్లారిటీ నేను ఇవ్వకపోయినా సరే సారీ. ఈసారి నుంచి నేను చాలా చాలా క్లారిటీగా అయితే ఇస్తాను గైస్, ఓకేనా? Bye bye, thank you for supporting, bye.